పూర్వకాలంలో మందర అనే స్త్రీ భూమిని సంహరించడానికి ప్రయత్నిస్తే అప్పుడు ఆమెను సంహరించారు. అలాగే భృగుమహర్షి భార్య ఇంద్రుడిని సంహరించటం కోసం తపస్సు ప్రారంభిస్తే శ్రీ మహావిష్ణువు ఆమెను సంహరించారు. ఇప్పుడు నువ్వు కూడా ఈ తాటకిని సంహరించు అని విశ్వామిత్రుడు చెప్పాడు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి, మా తండ్రి గారు ఏది చెయ్యమంటే అది చేయమన్నారు. గురువుగారైన మీరు చెప్పారు కాబట్టి లోకాన్ని రక్షించటం కోసము, ఇక్కడ ఉన్న ప్రాణులను కాపాడటం కోసం తాటకిని తప్పక సంహరిస్తాను అని రాముడు తన ధనస్సు తీసుకొని ధనుష్టాంకారం చేశాడు. అప్పుడు ఆ ధ్వని విన్న తాటక అది ఎటువైపు నుంచి వస్తుందా అని అటువైపు బయలుదేరింది. అక్కడికి వచ్చిన తాటకను చూసి రామలక్ష్మణులు ఒక మోస్తరు వాళ్ళైతే ఆమెను చూడగానే గుండాగి చనిపోతారు అని అనుకున్నారు. తాటక ముందు బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుడి మీదికి దూకింది. అప్పుడు ఆయన హోంకారం చేసేసరికి అది అక్కడే నిలబడిపోయింది. తన మాయతో రాళ్ల వర్షం కురిపించింది. తాటక రేపిన ధూళి అందరి కళ్ళలో పడింది. అప్పుడు విశ్వామిత్రుడు, ఇక ఉపేక్షించి లాభం లేదు, తొందరగా ఆమెను సంహరించు అని రాముడితో చెప్పాడు. ఎంతైనా ఆమె ఆడది కదా, ముందు దీని గమనశక్తిని కొట్టేద్దాము, అప్పుడన్నా మారుతుందేమో చూద్దామని రాముడు కాళ్ళు చేతులు, లక్ష్మణుడు ముక్కు చెవులు నరికారు. అప్పుడు ఆ తాటకి మాయారూపాన్ని పొంది మాయమైపోయింది. అదృశ్యమైన తాటక భారీ శరీరంతో రాముడి మీద పడబోతుంటే రాముడు ఒక బాణం ప్రయోగించి తాటకిని సంహరించాడు. అప్పుడు పైనుంచి దేవతలు చూసి, అమ్మయ్య, తాటక సంహరింపబడింది అని ఆనందపడ్డారు. వెంటనే విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చి, ఇంత ధైర్యం ఉన్న రాముడి దగ్గర అస్త్రశస్త్రాలు ఉండాలి కాబట్టి నీకు తెలిసిన ధనుర్విద్యనంతా రామలక్ష్మణునికి ఉపదేశించు అని చెప్పారు. అప్పుడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి హయ శిరోనామం అనే అస్త్రాన్ని, క్రౌంచాస్త్రాన్ని మంత్రోపదేశం చేశాడు. అలాగే కంకాళం, ఘోరం, కాపాలం, కంకణం అనే 4 ముసలములు కూడా మంత్రోపదేశం చేశాడు. ఇంద్రాస్త్రము, బ్రహ్మాస్త్రము, బ్రహ్మశిరోనామాస్త్రము, వారుణాస్త్రము, ఇంద్రాస్త్రము, నారాయణాస్త్రము ఇలా అనేక రకాలైన అస్త్రాలను మంత్రోపదేశం చేసి అద్భుతమైన గదలని, నందనం అనే గొప్ప ఖడ్గాన్ని ఉపదేశించాడు. ఈ అస్త్రాలన్నీ రాముడి పక్కన నిలబడి, ఇక నుంచి మేము మీ కింకరులము, మీరేం చెప్తే అది చేస్తాము అంటారు. అప్పుడు మీరందరూ నా మనసులోకి వెళ్ళి అక్కడ తిరుగుతూ ఉండండి, నేను పిలిచినప్పుడు రండి అని శ్రీరాముడు ఆదేశించటంతో అవి అలాగే రాముడిలో ప్రవేశించాయి. అప్పుడు రాముడు విశ్వామిత్రుడితో, మీరు నాకిన్ని అస్త్రాలు అప్పుడు రాముడు విశ్వామిత్రుడితో, మీరు నాకు ఇన్ని అస్త్రాలు ఉపదేశించారు, వాటి ఉపసంహారాన్ని కూడా ఉపదేశించమని అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు రాముడికి ఉపసంహార మంత్రాలని చెప్పాక ఇంకా కొన్ని అస్త్రాలను కూడా ఉపదేశించాడు. ఇలా అస్త్రాల ఉపదేశం అయిన తరువాత వారు తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అక్కడ ఒక ఆశ్రమం కనిపించటంతో ఆ ఆశ్రమం ఎవరిది అని రాముడు అడుగుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. ఒకప్పుడు విరోచనుడి కుమారుడైన బలిచక్రవర్తి తన పరాక్రమంతో ఇంద్రుడిని నిర్బంధించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వామనమూర్తిగా వచ్చి బలిని పాతాళానికి పంపారు. ఆ వామనమూర్తి తపస్సు చేసిన ఆశ్రమమే ఈ ఆశ్రమము. దీనిని సిద్ధాశ్రమం అంటారు. ఇక్కడే కశ్యప ప్రజాపతి తపస్సు చేశారు. ఇక్కడే విష్ణువు ఇంద్రుడికి తమ్ముడిగా ఉపేంద్రుడికి పుట్టారు. నేను యాగం చేస్తున్నది కూడా ఇక్కడే అని చెప్పి అందరూ ఆశ్రమంలోకి వెళ్ళారు. ఆ సిద్ధాశ్రమంలో యాగం ప్రారంభించారు. ఈ యాగము 6 రాత్రులు 6 పగళ్ళు జరుగుతుంది కాబట్టి నువ్వన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి విశ్వామిత్రుడు మౌనదీక్షలో వెళ్ళిపోయాడు. 5 రోజులు యాగము చక్కగా జరిగింది. 6వ రోజున అగ్నిహోత్రం ఒక్కసారి బగ్గున లేచింది. వెంటనే రాముడు లక్ష్మణుడు అప్రమత్తంగా ఉన్నారు. అప్పుడే పైనుండి మారీచ సుబాహులు కొన్ని వేల మంది రాక్షసులతో వచ్చి అగ్నిహోత్రంలో రక్తం పోశారు. వెంటనే రాముడు మానవాస్త్రంతో మారీచుని కొట్టాడు. ఆ దెబ్బకు వాడు యోజనాల దూరం వెళ్ళి పడ్డాడు. సుబాహుడిని ఆగ్నేయాస్త్రంతో కొడితే వాడు నెత్తురు కక్కుతూ కిందపడి మరణించాడు. యాగము పూర్తయ్యాక విశ్వామిత్రుడు లేచి రాముడిని ఆలింగనం చేసుకున్నాడు. ఆ రాత్రి అందరూ హాయిగా పడుకున్నారు. మిథిలా నగరంలో జనక మహారాజు ఒక గొప్ప యాగం చేస్తున్నాడు కాబట్టి మీరు కూడా నాతో ఆ నగరానికి రండి. అక్కడ చూడవలసినవి 2 ఉన్నాయి అని విశ్వామిత్రుడు రాముడితో చెప్పాడు. అందరూ మిథిలా నగరానికి బయలుదేరారు. సంపూర్ణ రామాయణము Balakanda 6వ అధ్యాయం సంపూర్ణం.